Hi friends, welcome back to Graduate Choice. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మన R R B Group D daily ten question సిరీస్లో భాగంగా ఈరోజు మనకి డే సెవెంటీన్త్ ఫ్రెండ్స్. సో దానిలో భాగంగా ఈరోజు మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. ఎగ్జామ్ డేట్ అయినా నోటిఫికేషన్ రిలేటెడ్ ఎటువంటి డౌట్స్ అయినా నేను మీకు కింద కామెంట్ సెక్షన్లో ఆన్సర్ తెలియజేయడం జరుగుతుంది. ఓకే, సో మనం ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ మూవ్ అవుదాం ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు వీడియో చివరిలో మీకు ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది పాలిటీ నుంచి. ఆ క్వశ్చన్ కూడా very very important question cover చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఆర్టికల్స్ నుంచి కవర్ చేస్తున్నాను. సో దానికి ఆన్సర్ తెలిసిన ప్రతి ఒక్కరు కింద కామెంట్ సెక్షన్లో ఆన్సర్ తెలియజేయండి. సో ఈరోజు మన ఫస్ట్ క్వశ్చన్, తమిళులు పంచమ వేదంగా పరిగణించే తమిళ బైబిల్ ఏది? Very very important famous question friends, చాలా ఎగ్జామ్లో రిపీటెడ్ క్వశ్చన్ ఇది. Which Tamil Bible is considered by Tamils as the as the fifth Veda? అంటే పంచమ వేదంగా పరిగణించేది ఏది? Option A Tolkappiyam, option B Mekkinakku, option C Thirukkural, option four Kalkinakku. So మనకి మొత్తం ఇగో పద్దెనిమిది పుస్తకాలు ఉంటాయి. ఈ పద్దెనిమిది పుస్తకాలు ఈ తమిళంలో పద్దెనిమిది పుస్తకాలు ఇవి సంగమాలు ఉంటాయి. మూడో సంగమ పరిషత్తు, రెండో సంగమ పరిషత్ అక్కడ రచించిన మూడో సంగమ పరిషత్తు రచించింది. ఈ పద్దెనిమిది పుస్తకాలను ఏమంటారంటే మెల్కి నక్కు అంటారు ఫ్రెండ్స్. పద్దెనిమిది పెద్ద పుస్తకాలు ఉంటాయి కదా, వాటిని మెల్కి నక్కు అంటారు. మరి పద్దెనిమిది చిన్న పుస్తకాలు ఉంటాయి కదా, ఇదో పెద్ద పుస్తకాలు, చిన్న పుస్తకాలు ఏమో కల్కి నక్కు అంటారు. ఈ కల్కి నక్కులలోనే మనకి అతి ముఖ్యమైనది ఈ తమిళ బైబిల్. మరి ఈ తమిళ బైబిల్ పేరు ఏంటంటే Thirukkural. Thirukkural okay, option C తిరుకురుల్ని తమిళ బైబిల్గా అంటారు. ఇదే తమిళ పంచమ వేదం. ఇది ఎక్కడ ఉంటాయంటే కల్కి నక్కు అనే చిన్న పద్దెనిమిది పుస్తకాలు ఉంటాయి చిన్నవి. ఆ పద్దెనిమిదిలో అతి ముఖ్యమైనది తిరుకురుల్. ఈ తిరుకురుల్నే తమిళ పంచమ వేదంగా అంటారు. Okay, very very important question. Next, మొదటి సంగమ పరిషత్ అధ్యక్షుడు ఎవరు? Who was the who was the president of the first Sangama Parishad? Okay, మొత్తం మూడు సంగమ పరిషత్తులు జరుగుతాయి. అక్కడ ఏమేం చేశారు, వాటి అధ్యక్షులు ఎవరైనా ఇంపార్టెంట్ చూసుకోండి. Option A Tolkappiyar, option B అగస్త్యుడు, option C Nakkeerar, option D ఋషవనత్తుడు. Okay, మరి ఇవి ఎక్కడ జరిగినా కూడా ఇంపార్టెంట్. ఈ ఫస్ట్ ఎక్కడ జరుగుతుందంటే తీన్ మధురైలో జరుగుతుంది ఫ్రెండ్స్, తీన్ మధురై. ఓకే, దీని అధ్యక్షుడు ఎవరంటే మరి అగస్త్యుడు. ఓకే, సో మొదటి దాని అధ్యక్షుడు ఎవరంటే ఆప్షన్ బి అగస్త్యుడు. అదేవిధంగా సెకండ్ ఎక్కడ జరుగుతుంది, థర్డ్ ఎక్కడ జరుగుతుంది కూడా ఇంపార్టెంట్ చూసుకోండి. సెకండ్ ఏమో కపటపురం, ఈ కపటపురంలో జరుగుతుంది. దీని అధ్యక్షుడు ఎవరంటే తోల్ కప్పియార్.
Okay, very very important. అదేవిధంగా థర్డ్ ఎక్కడ జరుగుతుందంటే మదురైలో జరుగుతుంది. దీని అధ్యక్షుడు ఎవరంటే నక్కీరార్. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. Okay friends, next third question move అవుదాం. థర్డ్ క్వశ్చన్, మన శరీరంలో కొవ్వుల ఎమల్సీకరణ జరుగు భాగం ఏది? The part of our body where fat is emulsified. Option one జీర్ణాశయం, డైజెస్టివ్ ట్రాక్ట్. ఆప్షన్ టూ ఆంత్రమూలం, డియోడెనియం. ఆప్షన్ త్రీ జజునం. ఆప్షన్ ఫోర్ శేషాంత్రికం. ఓకే, మరి ఇక్కడ ఈ ఎమల్సీకరణ అనేది ఎక్కడ జరుగుతుందంటే మనకి ఆప్షన్ టూ ఆంత్రమూలంలో జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఆప్షన్ టూ ఆంత్రమూలంలో జరుగు జరుగుతుంది. కొవ్వుల ఎమల్సీకరణ ఎక్కడ జరుగుతుంది అడుగుతారు సింపుల్గా, ఎక్కడంటే ఆంత్రమూలంలో, డియోడెనంలో జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఎంజైమ్ అనే ప్రతా పదాన్ని ప్రతిపాదించినది ఎవరు? The term enzyme was coined by option one Sumner, option two Kuhne, option three Michaelis, option four Robertson. Okay, so మరి ఈ వర్డ్ని ఎవరు ప్రతిపాదించాలంటే మనకి ఆప్షన్ టూ కూనే. ఓకే, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసడానికి ఏముండదు ఫ్రెండ్స్, డైరెక్ట్ డైరెక్ట్ వర్డ్ ఆన్సర్సే. ఇప్పుడు ఈ ఎంజైమ్ అనే పదాన్ని ఎవరంటే Kuhne, option two Kuhne. Okay, next maths question ages నుంచి. సుభాష్, ప్రసాద్, అమర్ల యొక్క వయసుల నిష్పత్తి three is to six is to seven. Okay, ఎవరెవరిది ఫ్రెండ్స్? సుభాషు, ప్రసాదు, అమర్ వీళ్ళ యొక్క వయసుల నిష్పత్తి ఏంది? Three is to six is to seven. Prasad మరియు వై ప్రసాద్ మరియు అమర్ల యొక్క వయసుల భేదం పది సంవత్సరాలైనా, ఇగో ప్రసాద్ మరియు అమర్ల యొక్క భేదం టెన్ ఇయర్స్. ఓకే, అంటే ఈ డిఫరెన్స్ ఎంత ఉంది? వన్ ఉంది. సుభాష్ మరియు ప్రసాద్ల మధ్య వయసు భేదం ఎంత? సుభాష్ మరియు ప్రసాద్ల మధ్య వయసు భేదం ఎంత అంటే ఇక్కడ త్రీ ఉన్నది. One part is equal to ten years అయితే అప్పుడు త్రీ పార్ట్ is equal to ఎంత? Three into ten thirty years. Okay, అట్లా ఆప్షన్ త్రీ థర్టీ ఇయర్స్. ఇంగ్లీష్లో question, the ratio of the ages of Subhash, Prasad, Amar is three is to six is to seven. The difference between the ages of Prasad and Amar is ten years. What is the difference between the ages of Subhash and Prasad? Okay, ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్, ఏ మరియు బిలు ఒక వ్యాపారాన్ని పెట్టుబడులు నాలుగు ఈస్టు ఐదు నిష్పత్తిలో ప్రారంభించారు. మూడు నెలల తర్వాత ఏ ఇరవై ఐదు శాతం తన పెట్టుబడిని వెనక్కి తీసుకున్నాడు, బి ఇరవై శాతం తన పెట్టుబడిని వెనక్కి తీసుకున్నాడు. సంవత్సరం తర్వాత మొత్తం లాభం తొమ్మిది వేల తొమ్మిది వందలు అయినా లాభంలో బి వాటా ఎంత? A and B started a business with with investment in the ratio of four is to five. After three months A withdraw twenty five percent of his investment and B withdraw twenty percent of his investment. After a year the total profit was nine thousand nine hundred. What is B's share in the profit?
Okay, option A three thousand six hundred, option B four thousand two hundred, option three four thousand eight hundred, option D five thousand one hundred. Okay, ఇప్పుడు మనకి ఏం చేస్తుందంటే ఫ్రెండ్స్, ఏ మరియు ఇద్దరు, ఏ మరియు బి ఇద్దరు కలిపి మనకి ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. సో వాళ్ళు ఏ నిష్పత్తిలో బిజినెస్ స్టార్ట్ చేశారంటే ఫోర్ is to five నిష్పత్తిలో స్టార్ట్ చేశారు. మనకు first profit is equal to investment into time అనేది ఒక రేషియో, ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. సో మనకి ఇప్పుడు వీళ్ళిద్దరు ఏ, ఇక్కడ బి. ఇతను ఏం చేసిండు, ఇక ఫోర్ is to five నిష్పత్తి రేషియోలో వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆఫ్టర్ త్రీ మంత్స్ ఎంత, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెనక్కి తీసుకున్నాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ బై హండ్రెడ్ వేస్తే మనకి ఏమొస్తుంది, ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా, అంటే one by four, one by fourth. Total four, twenty five percent అంటే వన్, అంటే వన్ ఒకటి తీసుకుంటే ఎంత ఉంటుంది మరి రిమైనింగ్ ఒక పార్ట్ వెనక తీసుకున్నాడు, మూడు పార్ట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఓకే, ఇక ఇప్పుడు ఈ ఫోర్ పార్ట్స్ని మూడు నెలలు పెట్టాడు అతను ఇన్వెస్ట్మెంట్గా, మొత్తం టోటల్ ఫోర్ రేషియోని. తర్వాత ఇంకెంత రేషియో ఉంటుంది, ఇగో త్రీ రేషియో ఉంటుంది. ఆల్రెడీ ఒక పార్ట్ తీసుకున్నాడు కాబట్టి ఇక్కడ త్రీ రేషియో ఉంటుంది. ఇదేన్ని టోటల్ నైన్ మంత్స్ అంతే కదా ఫ్రెండ్స్. త్రీ మంత్స్ అయిపోయిందంటే ఇంకా రిమైనింగ్ వన్ ఇయర్లో నైన్ మంత్స్ ఉంటాయి కదా. ఓకే, ఇతను కూడా ఈ ఫైవ్ పార్ట్స్ని త్రీ మంత్స్ పెట్టాడు. సో ఇతను ఎంత ఎంత పర్సెంట్ తీసుకున్నాడు, ట్వంటీ పర్సెంట్ బ్యాక్ తీసుకున్నాడు. Twenty percent one is one by five అంటే టోటల్ ఫైవ్ వన్ తీసుకున్నాడు. వన్ తీసుకుంటే ఇంకెంత ఉంటుంది, ఫోర్ ఉంటుంది కదా. ఇగో అప్పుడు ఇంకా రిమైనింగ్ ఈ ఫోర్ ఫోర్ పార్ట్స్ని నైన్ మంత్స్. ఓకే, ఏం లేదు ఫ్రెండ్స్, ఇతడు ఫోర్ మొత్తం ఇతని దగ్గర ఫోర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయనుకోండి, దాటిని వాటిని నా మూడు నెలలు పెట్టాడు. తర్వాత అతనికి ఏమనిపించిందో ఏందో కానీ ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు బ్యాక్, అంటే రిమైనింగ్ ఎంత ఉంటుంది, ఒక త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఈ త్రీ హండ్రెడ్ మనకు లాభాలు ఎప్పుడు పంచుకున్నారు, సంవత్సరం తర్వాత, అంటే ఇక్కడ మూడు నెలలు అయిపోయింది. ఇంకా లాభాలు కావాలంటే ఇంకా ఇంకా మిగతా ఎంత, ఇంకో నైన్ మంత్స్ పెడితే వన్ ఇయర్ అవుతుంది. సో ఈ నైన్ మంత్స్, సో ఈ నాలుగు వందల్ని మూడు నెలలు పెట్టాడు, ఈ మూడు వందల్ని తొమ్మిది నెలలు పెట్టాడు. ఈ టోటల్ ఇతను పెట్టిన ఇన్వెస్ట్మెంట్. అదేవిధంగా ఈ ఐదు వందల్ని ఇక్కడ ఐదు వందల్ని మూడు నెలలు పెట్టాడు, నాలుగు వందల్ని తొమ్మిది నెలలు పెట్టాడు. ఓకే, ఇగో ఇంత పర్సెంటేజ్ అనేది విత్డ్రా చేసుకున్నాడు. ఇగో టోటల్ ఇగో టోటల్ ఫైవ్, అలాకెళ్ళి వన్ పార్ట్ తీసుకుంటే ఫోర్, ఇక్కడ ఫోర్. ఓకే, క్లియరా ఫ్రెండ్స్? సో ఇగో ఇక్కడ ఇక్కడ అన్నిట్లలో కామన్గా ఉంది, క్యాన్సిల్ చేయండి. అంటే ఇల్లు ఇందులో ఉండాలి, ఇందులో ఉండాలి, ఇందులో ఉండాలి, ఇందులో ఉండాలి. ఇగో ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, క్యాన్సల్. ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ త్రీ జా క్యాన్సల్. ఓకే, సో ఇక్కడ నాలుగు ఉంటుంది రిమైనింగ్, ఇక్కడ ప్లస్ నైన్ ఉంటుంది అంటే థర్టీన్. ఓకే, ఇక్కడ ఐదు ఉంటుంది, ఇక్కడ పన్నెండు ఉంటుంది, నాలుగు మూల పన్నెండు అంటే seventeen. Okay, so thirteen is to seventeen. Okay, మనం టోటల్ ఎంత అవుతుంది, థర్టీన్ is to seventeen అంటే థర్టీ అవుతుంది. ఈ థర్టీ పార్ట్స్ ఎంత, తొమ్మిది వేల తొమ్మిది వందలు మొత్తం ప్రాఫిట్. అంటే వన్ పార్ట్ ఎంత అవుతుంది, త్రీ త్రీ జా త్రీ త్రీ జా జీరో, త్రీ థర్టీ రూపీస్ అవుతుంది. ఇప్పుడు మనకి బి బి అడిగాడు కాబట్టి ఇగో ఇంటూ త్రీ థర్టీ చేస్తే అయిపోతుంది. అప్పుడు త్రీ థర్టీ తొమ్మిది వేలు తొమ్మిది వేల తొమ్మిది వందలు. ఓకే, అప్పుడు ఏమవుతుందంటే ఇది seventeen is to three thirty, seventeen seventeen into three thirty చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది five six one zero friends. Okay, five six one zero. ఇక్కడ మనకు ఆప్షన్లో తప్పు పడ్డది చూసుకోండి. ఇగో ఇక్కడ five one five six one zero friends. Okay, option D five six one zero. ఇలా చేయాలి friends. Okay, very very important question. Next reasoning move అయిదాం. Reasoning లో seven members of a family S T U V అదేవిధంగా W Y Z were travelling together. Okay, T is son of U but U is not mother of T. Okay, ego T అనేవాడు ఎస్ యొక్క, T is son of U, U యొక్క సన్ను. ఓకే, ఇగో తెలుగులో చెప్తాను చూడండి. యు యొక్క సన్ను టీ అనేవాడు, సారీ ఇక్కడ టీ టీ అనేవాడు యు యొక్క సన్ను, సన్ అంటే ప్లస్సే కదా. But U is not the mother of T, అంటే మదర్ కాదంటే ఇక్కడ ఏమవుతాడు, ఫాదర్ అవుతాడు. ఓకే, క్లియర్, ఇక్కడ వరకు క్లియర్ అయిందా? అప్పుడు J is U's brother's wife. ఇగో ఇతను ఒక బ్రదర్ ఉంటాడు, యూకి బ్రదర్ ఉంటాడు, ఈ బ్రదర్ యొక్క wife J. Okay, minus. Next S and U are married couple. అప్పుడు ఎస్ you married couple, ఇక్కడ ఇతను హస్బెండ్ అంటే మేల్ అయితే ఇక్కడ ఫీమేల్, ఆమె wife. Next X is the brother of U, ఇగో ఇక్కడ ఎక్స్ వస్తాడు, brother of U. Okay, next W is the daughter of S, ఇగో ఈమె యొక్క డాటర్ అంటే ఇక్కడికి ఈమె W. Okay, next Y is the Y is brother of T, ego tea యొక్క brother Y. Okay, next how is W related to X, ఇగో ఇక్కడ ఎక్స్కి డబ్ల్యూ ఏమవుతాడు, ఏమవుతుంది అంటే ఇగో ఎక్స్కి ఏమవుతుంది, అన్న వాళ్ళ బిడ్డ, అన్న వాళ్ళ బిడ్డ అన్న సోదరి కుమార్తె అన్న సోదరుని కుమార్తె అన్న. మన సోదరి కుమార్తె అయితే ఏమవుతుంది, మేనకోడలు అవుతుంది. బ్రదర్ కుమార్తె అయితే బిడ్డ అవుతుంది మన తెలుగులో, కాకపోతే ఇంగ్లీష్లో ఏమవుతుంది, నైస్ అవుతుంది. మేనకోడలన్న అన్న బిడ్డ అన్న. ఓకే, ఏం లేదు ఫ్రెండ్, ఒక కుటుంబంలోని ఏడుగురు సభ్యులు వీళ్ళు ప్రయాణిస్తున్నారు. టీ అనేవాడు యు యొక్క కొడుకు, ఇగో టీ అనేవాడు యు యొక్క కొడుకు వచ్చిందా, వచ్చిండు. కానీ యు టీకి తల్లి కాదు, తల్లి కాకపోతే యు ఏమవుతాడు, తండ్రి అవుతాడు. ఓకే, అప్పుడు జే యు యొక్క సోదరుడి భార్య, యు యొక్క సోదరుడి యొక్క భార్య, ఇగో సోదరుడు ఎక్స్ అంటే ఇక్కడ మనకి ఇంకా తెలియలేదు. ఇగో సోదరుని యొక్క భార్య జే ఇక్కడ అయిందా. ఎస్ మరియు యు వివాహిత జంట, ఎస్ మరియు యులు వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ ఆల్రెడీ ఇతను హస్బెండ్ అంటే వైఫ్ అవుతుంది. ఓకే, అప్పుడు నెక్స్ట్ ఎక్స్ యు యొక్క సోదరుడు, ఇగో ఇక్కడ సోదరుడు అరేంజ్ అయిందా, ఇగో చూడండి అయిండు. నెక్స్ట్ డబ్ల్యూ ఎస్ యొక్క కుమార్తె, ఎస్ యొక్క కుమార్తె డబ్ల్యూ అరేంజ్ అయిందా. ఓకే, why T యొక్క సోదరుడు, ఇగో సోదరుడు. ఓకే, ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇగో ఇది ఒక సెంటెన్స్ ఇచ్చి in the above sequence which term is the third to the right of the twelfth term of the left end. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇక పైన పేర్కొన్న దాంట్లో ఎడమ చివరి నుండి పన్నెండవ పదం, ఇగో ఇక్కడ ఎడమ చివరి నుండి పన్నెండవ పదం యొక్క కుడివైపున మూడో స్థానంలో పదం ఏది? ఫస్ట్ లెఫ్ట్ నుంచి పన్నెండు కనుక్కోవాలి. ఇగో one two three four five చేసుకోండి ఇక్కడికి. అదేవిధంగా one two three four five. Okay, next ఇగో ఇది ట్వెల్వ్ అయింది ఇక్కడికి క్యూ వరకు. దీని నుంచి ఫిఫ్త్ టర్మ్ ఇక్కడ ఎడమ నుంచి ట్వెల్త్ దానికి మళ్ళీ ఎంత మూడో రైట్, ఒకటి రెండు మూడో రైట్, మూడో రైట్లో ఏముంది బి ఉంది. So option two correct B. ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, వలస కార్మికుల కోసం శ్రమశ్రీ, ఎవరైతే వలస కార్మికులు ఉంటారు కదా అక్కడ నుండి వేరే దేశానికి ప్రదేశానికి వలస పోయే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, శ్రమశ్రీ పథకం ప్రారంభించిన రాష్ట్రం ఇది. Which state has launched the Shramashree scheme for migrant workers? Option A Bihar, option two Odisha, option C West Bengal, option D Maharashtra. Okay, వాళ్ళ రాష్ట్రం నుంచి అయినా వేరే దానికి వేరే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిన వలస వాళ్ళ కోసం మైగ్రెంట్స్ కోసం ఈ పథకాన్ని ప్రారంభించాలి. మరి ఎవరు పథకం ఎవరు ప్రథం ఈ పథకాన్ని ప్రారంభించాలంటే ఆప్షన్ సి వెస్ట్ బెంగాల్ వాళ్ళు. ఓకే, మమతా బెనర్జీ గారు ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, దేశంలో తొలిసారి రైల్వే పట్టాల మధ్య సోలార్ ప్యానెళ్లు ఎక్కడ ఏర్పాటు చేశారు? Where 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 solar panels installed between railway tracks for the first time in the country? Option one Banaras, option two Varanasi, option three Bengaluru, option four Hyderabad. So మరి రైల్వే ట్రాక్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా దీంట్లో మనకి ఇందులో కంకర ఉంటుంది, ఇట్లా దీంట్లో భాగంగా ఇక్కడ సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేస్తున్నారు. మరి ఎక్కడంటే యూపీలో, యూపీలోని బనారస్ లోకోమోటివ్ వర్క్షాప్ ఉంటుంది కదా, అక్కడ మనకి దీన్ని ప్రారంభించడం జరిగింది. Very very important, railway related కాబట్టి ఎగ్జామ్లో స్కోప్ ఉంటుంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ కింద కామెంట్ సెక్షన్లో మీ ఆన్సర్ తెలియజేయండి. రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టును న్యాయ సలహా కోరే అధికరణ ఏది? Which is the authority that allows the president to seek legal advice from the Supreme Court? Option one article one forty one, option two article one forty three, option three article one forty four, option four article one forty four. So మీ యొక్క మీ యొక్క ఆన్సర్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇదే విధంగా మన రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదే విధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Okay friends, all the best for your exam. Thank you.